Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీకు తెలియకుండానే మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. మీకు ఎప్పుడైనా అనిపించిందా, నాలో చాలా టాలెంట్ ఉంది, నాలో చాలా పొటెన్షియల్ ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలో నాకు తెలియడం లేదు అని మీకు అనిపిస్తే ఈ వీడియో మీలో పూర్తి శక్తిని బయటకు తీసే ప్రయత్నం చేస్తుంది. Law of attraction సహాయంతో ఈ యూనివర్స్కి మీరు ఏమి ఇస్తారో అదే మీకు తిరిగి ఇస్తుంది. అదే Law of attraction. మీరు ప్రేమ ఇస్తే ప్రేమ ఇస్తుంది, మీరు కోపం ఇస్తే కోపం ఇస్తుంది, మీరు పాజిటివిటీ ఇస్తే పాజిటివిటీ వస్తుంది, నెగిటివిటీ ఇస్తే నెగిటివ్ ఇస్తుంది. మీకు ఉన్న ఆలోచనలు, మీకు ఉన్న నమ్మకాలు ఇవేవి కూడా కేవలం ఆలోచనలు, నమ్మకాలు కాదు. ఇవి చాలా శక్తివంతమైన మ్యాగ్నెట్స్. మీ రియాలిటీని మీకు అనుగుణంగా మార్చగలిగే అయస్కాంతాలు. మీ ఆలోచనల్ని, మీ నమ్మకాలని సరిగ్గా ఉపయోగిస్తే మీరు కోరుకున్నది ఏదైనా కూడా మీకు దక్కుతుంది. అదే పవర్ ఆఫ్ మేనిఫెస్టేషన్. అండ్ అది ఎలా ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి, Law of attraction ఎలా సాధించాలి అనే డౌట్స్కి క్లారిటీ ఇచ్చే పుస్తకం బీ the love. ఈ పుస్తకంలో చెప్పిన కొన్ని మాటల్ని ప్రతిరోజు మంత్రాల్లా పలికితే మీరు అనుకున్నది ఏదైనా మీకు దక్కుతుంది. సో ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం అనుకున్న కోరిక తీరడానికి మనం జపించవలసిన మొదటి మంత్రం నీకు పూర్తి అర్హత ఉంది. ఈ యూనివర్స్తో మనం మాట్లాడి మనకు కావాల్సింది మనం దక్కించుకోవాలి అంటే ముందు మనం చేయాల్సింది మన మీద ఉండే ఫీలింగ్స్ పాజిటివ్గా ఉంచుకోవాలి. మనల్ని మనమే నీకంత సీన్ లేదు, నీకు ఇది రాదు, అది రాదు, నేను అది చేయలేను, ఇది చేయలేను అనే నెగిటివ్ మాటలను అనుకోకూడదు. మనం నెగిటివిటీని ఆకర్షిస్తున్నాం. అందుకే ముందు మనకు మనం చెప్పుకునే మాట నెగిటివ్గా ఉంటే మనకెప్పటికీ సక్సెస్ రాదు.
మీరు ఇలా అనుకోవాలి, నాకు పూర్తి అర్హత ఉంది. ఇప్పటిదాకా నా వల్ల కాదు అనే రియాలిటీని తెలుసో తెలియకో క్రియేట్ చేసుకున్నాం. ఈ మాట రోజు అనుకోవటం వల్ల నా వల్ల కాదు అనే ఆలోచనని నిజమని అనుకుంటున్నాం. సో ఈ నా వల్ల కాదు అనే రియాలిటీని పాడేసి నా వల్ల అవుతుంది అనే రియాలిటీని మనం ఫామ్ చేయాలి. అండ్ నా వల్ల అవుతుంది అనేది అనటం కూడా పూర్తి నమ్మకంతో అనాలి. అప్పుడు మనం ఆ మాటని నమ్ముతున్నట్టు. ఇలా అనుకోవడంతో మాటల ట్రాన్స్ఫర్మేషన్లో మొదటి మాటను మనం తెలుసుకున్నాం. స్లోగా నా వల్ల కాదు అని అనుకుంటూ అనుకుంటూ ఎలాగైతే మన మీద మనకున్న కంట్రోల్ని పోగొట్టుకుంటున్నామో, అలాగే ఇప్పుడు నా వల్ల అవుతుంది, నాకు పూర్తి అర్హత ఉంది అనే మాటను అనుకుంటూ మన మీద మనం పూర్తి కంట్రోల్ తెచ్చుకోవాలి. ఒకటి ఎప్పుడు గుర్తుంచుకోండి, మనల్ని మనం మార్చుకునే ఒక అద్భుతమైన శక్తి మనలోనే ఉంది. దానికి కావాల్సింది పట్టుదల అండ్ కన్సిస్టెన్సీ. ప్రతిరోజు ఈ మంత్రాన్ని మనతో మనం రోజు అనుకోవాలి. ఇది మర్చిపోకండి. నాకు పూర్తి అర్హత ఉంది అనేది ప్రతిరోజు జపించండి. ఇక రెండవది అంతర్దృష్టి. సడన్గా ఒక ఫీలింగ్ వస్తుంది. లైక్ చిన్నప్పుడు ఒక సినిమా చూస్తాం, భలే ఉందిరా సినిమా. తర్వాత సినిమా చూసి ఇలా తీయాలి మనం, ఎవరు ఈ సీన్స్ తీసింది అంటాం. అలానే నేను కూడా ఇలాంటి సినిమా తీయాలి అంటాం. ఇలా సులువుగా మన అంతర్దృష్టి ఒక ప్రొఫెషన్ వైపు నడిపిస్తుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ మన ఫ్యూచర్ డిజైర్ని మార్చేస్తుంది. కానీ లైఫ్లో ఎదిగే కొద్దీ కష్టాలు, బాధ్యతలు పెరిగిపోతూ మీ అంతర్దృష్టిని పక్కన పెట్టేస్తాం. అంతేకాదు, ఇప్పటి వరకు ఉన్న చాలామంది జనాలు మొబైల్ చూడటం ఎక్కువైపోయింది. అనేక వీడియోస్ చూడటం, టైం పాస్ చేయటం, అనేక రకాల కంటెంట్ని కన్ఫ్యూజ్ అయిపోవడం, ఇలా వాళ్ళకి తెలియకుండానే టైం వేస్ట్ చేస్తున్నారు. అలా వాళ్ళలోని ఈ అంతర్దృష్టి, ఈ ఇన్ట్యూషన్ వాళ్ళు మైండ్లో అనేది ఫీడ్ చేసుకోకుండా అదర్ యావిగేషన్స్ వైపు వెళ్ళిపోతున్నారు. అందుకే మనం సోషల్ మీడియాని తగ్గించి రోజు ఈ మంత్రాన్ని మనలో మనం అనుకోవాలి. నాకు బలమైన దృష్టి ఉంది, నేను ఏదైనా సాధించగలను అని. ఇన్ట్యూషన్ అనేది మీ ఈమెయిల్ లాంటిది. అది యూనివర్స్ నుండి వచ్చే మెయిల్స్ని రిసీవ్ చేసుకుంటుంది, ఆ మెయిల్ని మీకు చూపిస్తుంది. అలాంటి మెసేజెస్ వచ్చినప్పుడు అవి మీ వరల్డ్ వైపు దారి చూపించేవి అయితే వాటిని మీరు బలంగా నమ్మి ముందుకు దూసుకెళ్ళిపోండి.
మీ ఇన్స్టిట్యూషన్స్లో కూడా పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఆ ఇన్స్టిట్యూషన్కి మనం ఫాలో అవ్వాలి. నెగిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఫాలో అవ్వకూడదు. ఎప్పుడైతే మనుషులు పాజిటివ్ అవుట్కమ్ వస్తుందని నమ్ముతారో వాళ్ళు తెలియకుండానే పాజిటివ్ వస్తుందని నమ్ముతారు. అండ్ స్లోగా అది జరుగుతుంది కూడా. దీనికి best example placebo effect. Placebo effect అంటే ఒక డమ్మీ ట్యాబ్లెట్ని మనకు ఇచ్చి దీనివల్ల మీకు హెడేక్ పోతుంది అని చెబితే కొన్ని పరీక్షలలో కొంతమందికి తలనొప్పి పోయింది. ఇక మూడవది I am ready. నేను రెడీగా ఉన్నాను, వచ్చిన కష్టాన్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను, రాబోయే మార్పును ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను, జరగబోయే మంచిని స్వీకరించడానికి రెడీగా ఉన్నాను అని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండండి. ఎప్పుడైతే మన లైఫ్లో మార్పులకు మనం రెడీ అని నమ్ముతామో అప్పుడు మనం ఎలాంటి కష్టాన్ని అయినా ఎదుర్కోవడానికి రెడీ అవుతాము, మనల్ని మనం రెడీ చేసుకుంటాము. లైఫ్లో ఏదైనా జరగరాని నష్టం జరిగినప్పుడు మన మైండ్లో కొన్ని అబద్ధాలు పుడతాయి. నీ పని అయిపోయింది, నువ్వు ఫెయిల్యూర్వి అని మీ మైండ్ మిమ్మల్ని తిడుతూ ఉంటుంది, మనల్ని మానసికంగా దెబ్బతీస్తుంది, మర్చిపోలేని గాయాన్ని ఇస్తాయి. కానీ అలాంటి సమయాలలో కూడా ఆ అబద్ధాలన్నీ ఛాలెంజ్ చేయటానికి మీకు మీరుగా చెప్పుకోవాల్సిన మంత్రం, నీకు ఏమీ నష్టం జరగలేదు, మీరు పూర్తి సమృద్ధిగా ఉన్నారు, మీరే పూర్తి శక్తివంతులు అని చెప్పుకోండి. ఈ మాటలను గుర్తు చేసుకోండి. జీవితంలో ఒక్కసారిగా మన మీద వడగళ్ళ వాన పడుతుంది. అదే జీవితంలో అలాగే మన మీద పచ్చని సూర్యకిరణాలు కూడా పడతాయి. చూశారు కదండి, ఏదైనా మనలోనే ఉంది. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మీ జీవితంలో అన్నీ పాజిటివే జరుగుతాయని ఒక్కసారి బలంగా నమ్మండి. ఏదో ఒకరోజు మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా మాట్లాడండి. Thank you.